అబ్బబ్బబ్బా, ఏమెండరా బాబు, చంపేస్తుంది. అంజలి, ఒక గ్లాస్ నీళ్ళు తీసుకొనిరా.
పోస్టులకు రాడార్లు కూడా కనిపిస్తోంది. భారత్ వైమానిక దాడులకు దిగుతుందని అంచనా వేస్తోంది.
ఈ రోజుటి వాటా ఇందులో వెయ్యాలి.
ఇంకా ఎన్ని రోజులు ఈ డబ్బాలో డబ్బులు దాచడం? వచ్చే సమ్మర్ వరకు ఇంతేనా మన గతి?
ఇంకేం చేయమంటావు నన్ను ఇప్పుడు? మనం ఏసీ కొనాలంటే డబ్బులు పొదుపు చేయాలి కదా. వచ్చే సమ్మర్కి ఖచ్చితంగా కొంటాను.
ఇంట్లో వేడి వేడి కుండలేకపోతున్నాను. నాకు ఏసీ కావాల్సిందే.
బిగ్ సిలో అన్ని బ్రాండ్ల ఎయిర్ కండీషనర్లు వన్ పాయింట్ ఫైవ్ టన్ ప్రారంభ ధర ముప్పై నాలుగు వేల తొమ్మిది వందల తొంభై రూపాయలు. ఇరవై శాతం క్యాష్ బ్యాక్ మరియు free installation, zero down payment, no cost E M I. త్వరపడండి, బిగ్ సిని సందర్శించండి.
మరెందుకండి ఆలస్యం, బిగ్ సికి వెళ్దాం పదండి.
బిగ్ సిలో జీరో డౌన్ పేమెంట్తో ఏసీ వస్తుంటే ఇంకా ఈ గల్లాతో నాకు ఇంకేం పని ఉంది? పద, ఇప్పుడే వెళ్దాం.
బిగ్ సిలో అన్ని బ్రాండ్ల air conditioners one point five tons ప్రారంభ ధర ముప్పై నాలుగు వేల తొమ్మిది వందల తొంభై రూపాయలు. ఇరవై శాతం క్యాష్ బ్యాక్ మరియు free installation, zero down payment, no cost E M I. త్వరపడండి, బిగ్ సిని సందర్శించండి.